కెమెరా ఒకటే ఉండనివ్వండి, రెండు ఆపరేట్ చేయండి. బోధన్ రైతు వేదిక, బోధన్ రైతు వేదిక.
రైతులందరికీ స్వాగతం. ఈరోజు రైతు నేస్తం ప్రోగ్రాం మరియు దృశ్య శ్రవణ మాధ్యమాన్ని ప్రారంభించడానికి వచ్చిన రైతులందరికీ మరియు సొసైటీ చైర్మన్లకు, మండల అధ్యక్షులకు, పార్టీ మండల అధ్యక్షులకు, అలాగే అధికారులందరికీ స్వాగతం. ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా దృశ్య శ్రవణ మాధ్యమాన్ని ఇనాగ్రేట్ చేస్తున్నాము. మరియు రెండు లక్షల వరకు ఈరోజే ఈ దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా ప్రారంభించడం అవుతుంది సీఎం గారి చేతుల మీదుగా. ఎటువంటి ప్రోగ్రానికి వచ్చిన మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ముందుగా ఈ ప్రోగ్రాన్ని మనము స్టేజ్ని అలంకరించడం ద్వారా మొదలు పెడదాము. ఈ యొక్క ప్రోగ్రాంకి మన మండల నోడల్ అధికారి గారిగా A D L S T L madam Padmavathi madam గారు వచ్చారు. ఈ మేడం మనకు ఈ మండల ప్రో ఈ ప్రోగ్రాంకి మన మండల నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. మేడం గారిని ఆశీర్వాదాలుగా కోరుతున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన సొసైటీ చైర్మన్ నల్లవెల్లి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా ఆశీర్వాదాలుగా కోరుతున్నాను. అలాగే సొసైటీ చైర్మన్ ఇందల్వాయి గోవర్ధనన్న గారిని కూడా ఆశీర్వాదాల్సిందిగా కోరుతున్నాము అన్న. అలాగే ఎన్డీసీసీబీ డైరెక్టర్ అయిన ఆనందన్న గారిని కూడా ఆశీర్వాదాల్సిందిగా కోరుతున్నాము. రైతులందరికీ స్వాగతం. హలో రవణ, అందరి లోపల రమ్మండి. లోపల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీనన్న గారిని కూడా ఆశీర్వాదాల్సిందిగా కోరుతున్నాను. ఈ ప్రోగ్రాం ద్వారా మనకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రెండు లక్షల వరకు జరుగుతున్న రుణమాఫీ ప్రక్రియపై విధి విధానాలను మరియు లక్ష రూపాయలు ఉన్న రుణమాఫీ సంబంధించిన డబ్బులను ఈరోజు రిలీజ్ చేయగల చూస్తున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా మనము ఈ డైరెక్ట్గా మనం ఈ ప్రోగ్రాన్ని వీక్షించవచ్చు, సీఎం గారి ప్రోగ్రాన్ని. దయచేసి అందరూ కొద్దిగా సైలెంట్గా ఉంటే మనకు అక్కడి మాటలు వినబడతాయని కోరుతున్నాను. Thank you one and all.
Mancherial Dwaraka,
మైక్ సౌండ్ పెంచండి. అక్కడ మీ వాయిస్ రావట్లేదు, చాలా లోకి వస్తుంది.
కొద్దిగా వాల్యూమ్ పెంచండి DO గారు, కొద్దిగా వాల్యూమ్. DO Mancherial. Akkapur రైతు వేదిక నిర్మల్.
చైర్మన్గా పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వం ప్రత్యేక సలహాదారు, ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా పనిచేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు రైతు రుణమాఫీ చేసినప్పుడు క్రియాశీలక పాత్ర పోషించిన కె కేశవరావు గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, దాదాపుగా ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికి ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొకసారి రుజువైంది. ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని. ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. అత్యధిక పార్లమెంట్ స్థానాలు, అత్యధిక స్థా శాసనసభలు ఉన్న శాసనసభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడనే కష్టం అవుతుందని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి పది సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు రెండు వేల పద్నాలుగులో రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలైనా నాలుగు విడతల్లో చేస్తామని, అసలు మిత్తి చెల్లిస్తామని ఆ ఐదు సంవత్సరాలు రైతులను తప్పుదోవ పట్టించి మళ్ళీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా అదే విధమైన లక్ష రూపాయల రుణమాఫీ మాట ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయినా వారు ఆ హామీని నెరవేర్చలేకపోయింది. ఇది సందర్భం కాకపోయినా లక్షలాది తెలంగాణ రైతాంగానికి గుర్తు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది. మొదటి ఐదు సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం చెల్లించింది పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. రెండవసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చెల్లించాల్సిన పదహారు వేల కోట్లు, దాన్ని చెల్లించిన తొమ్మిది వేల కోట్లు కూడా సరిగా చెల్లించలేదు. పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు.
ప్రజలకు ముఖ్యమంత్రులన్నా ప్రభుత్వం అన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నా కూడా ఆనాడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, ప్రజలు తీర్పిస్తే అని చెప్పి మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు ఇంతకుముందు ఎల్లయ్య చెప్పినట్టు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో లక్షలాది మంది సమక్షంలో ఈనాటి లోక్సభ పక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని లక్షలాది మంది రైతుల సమక్షంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మొట్టమొదట వారు హామీ ఇవ్వడం జరిగింది రైతు డిక్లరేషన్ లో. ఆ మాటను నిలబెట్టుకొని, ఆ మాటను గుర్తుపెట్టుకొని
కొంచెం కొంచెం అయిపోయింది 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 అయిపోతుంది.
సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా రాజీవ్ గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలను ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండవసారి మాట ఇచ్చిండ్రు. వారు స్పష్టంగా చెప్పిండ్రు, తెలంగాణ ఏ విధంగా అయితే మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినామో అదే విధంగా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడ
పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఎంతో గొప్పదిలే సర్కారు సాయము, ఎంతో గొప్పదిలే సర్కారు సాయము. అన్నదాత క్షేమము మన ముఖ్యమంత్రి ధ్యేయము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
సోనియమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల భారమైన మరువలేదు వాగ్దానము. ఆడిన మాట తప్పని అన్నదాత ప్రభుత్వము, ఎన్ని కోట్ల మరువలేదు వాగ్దానము. రాష్ట్ర కేంద్ర సహకార బ్యాంకులు ఏవైనా గాని, రాష్ట్ర కేంద్ర సహకార బ్యాంకులు ఏవైనా గాని రెండు లక్షల లోపు రుణమాఫీ తథ్యము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఒక్కసారి తీరనుంది పంటల రుణ భారము, కానుంది తెలంగాణ వ్యవసాయం సుభిక్షము. ఒక్కసారి తీరనుంది పంటల రుణ భారము, కానుంది తెలంగాణ వ్యవసాయం సుభిక్షము. నెరవేరను నేడు మన ప్రజలందరి నమ్మకము, నెరవేరను నేడు మన ప్రజలందరి నమ్మకము. పట్టిన పట్టును ఎప్పుడు విడవదు ఈ ప్రభుత్వము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము.
శాసనసభ్యులకి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీకి, గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ హృదయపూర్వక స్వాగతం. సార్, ఈరోజు తెలంగాణ రైతులకి ఒక పండుగ దినం. చాలా రోజుల నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్న పంట రుణమాఫీ కార్యక్రమం మనం అనుకున్న సమయం కన్నా ముందు ఈరోజు ప్రారంభించి సుమారు పదకొండు లక్షల కుటుంబాలకి ఆరు వేల తొమ్మిది ఆరు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ రోజు మనము వాళ్ళ అకౌంట్ లో వేస్తున్నాం సార్. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల నుండి రైతులు పార్టిసిపేట్ చేస్తున్నారు సార్. ఈ రోజు మనం ఇంకో ముఖ్యమైన కార్యక్రమం కూడా లాంచ్ చేస్తున్నాం సార్. మనం జనవరి నెలలో రైతు నేస్తం అన్న కార్యక్రమంలో రైతు వేదికలకి వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ అనుసంధానం చేసే కార్యక్రమం మీరు లాంచ్ చేశారు సార్. ఈ రోజు ఇంకొక ఐదు వందల సెంటర్స్ మనము కొత్తగా ప్రారంభించుకుంటున్నాం. ఇది క్రమేపీ అన్ని రైతు వేదికలకి తీసుకెళ్లాలన్నది వ్యవసాయ శాఖ యొక్క ఉద్దేశం సార్. సో మీ సపోర్ట్ ఇది ఈ సంవత్సరం కంప్లీట్ చేద్దాం.
జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈనాటి కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి ఐదు సంవత్సరాలు కేవలం లక్ష రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ నాలుగు దఫాలుగా ఐదు సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు కూడా కనీసం ఆ లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని.